కార్తీక పురాణము పదిహేనవ అధ్యాయము. దీప ప్రజ్వలనము జ్ఞానప్రదాయకము. వశిష్ఠుడు జనకుడితో, ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో శివకేశవుల ఆలయాలలో ఎక్కడ దీపారాధన, నృత్యము, గానము, దీపమాల సమర్పణలను చేసిన వారు ముక్తి మోక్షాలను పొంది తరిస్తారు. ద్వాదశి నాడు ఆలయంలో కానీ మరెక్కడ కానీ ధూపదీప నైవేద్యాలతో ఆరాధించే వాళ్ళు విష్ణు సన్నిధికి చేరుకుంటారు. ఇతరులు పెట్టిన దీపమును పైకి ఎగత్రోసి ప్రజ్వలింపజేసిన వారి పాపాలన్నీ ఆ దీపాగ్నిలో భస్మమైపోయి వారికి శుభాలను కలగచేస్తుంది. కొండెక్కిన దీపాన్ని వెలిగించిన వారి పుణ్యము అపారము. అటువంటి వారిని చూసిన వారి పాపాలు కూడా పటాపంచలైపోతాయి. దీనికి సంబంధించిన ఒక కథ చెబుతాను విను అన్నాడు. జనక మహారాజా, సరస్వతి నదీ తీరంలో ఒక శిథిలమైన దేవాలయం ఉండేది. నిష్ఠాగరిష్ఠుడైన ఒక యోగీంద్రుడు ఆ దేవాలయానికి వచ్చాడు. అది కార్తీక మాసము. మానవ ధర్మంలో ఆచరించవలసిన జప, తప, స్నాన, సంధ్యాదులు అన్నిటికీను వీలుగా ఉంటుందని ఆ ఆలయాన్ని పరిశుభ్రం చేశారు. చక్కగా ముగ్గులు పెట్టి పక్క ఊరికి వెళ్ళి ప ప్రమిదలను, నూనెను, వత్తులను తెచ్చి కొని తెచ్చుకొని దైవ సన్నిధానంలో పన్నెండు ప్రమిదలలో దీపారాధనను వెలిగించాడు. తాను పాటించే నియమాలను పాటిస్తూనే ప్రతిరోజు దీపాలను వెలిగిస్తున్నాడు. ఆ ఆలయంలోని ఒక కలుగులో ఒక ఎలుక నివసిస్తూ ఉండేది. ఆ కార్తీక మాసంలో శుక్ల ద్వాదశి నాడు శుక్ల ద్వాదశి తిథి నాడు తినడానికి ఏమీ లేక ఏదైనా దొరుకుతుందా అని ఆ ఎలుక పా ఆ ఆలయం చుట్టూ తిరిగే తిరిగింది. అయినా దానికి ఏమీ దొరకలేదు. ఆ ఆలయంలోని దీపాలలో ఒక దీపం కొడిగట్టి వాసన వస్తుంది. అది ఏదో తినే పదార్థం అనుకొని ఆ వాసనను బట్టి పసిగట్టి ఆ ప్రమిద దగ్గరకు వెళ్ళి ఆరిన వత్తిని నోటితో పట్టుకొని లాగింది. కానీ దానిని తినడం సాధ్యం కాలేదు. ఆ ఎలికి నోట్లోని వత్తితోనే పక్క ప్రమిద మీదకు వెళ్ళింది. ఆ ప్రమిదలోని దీపంతో నోటిలోని వత్తి అంటుకుంది. అది చూసిన ఎలుక విదిలించేసరికి ఆ నోటిలోని వత్తి ప్రమిద మొదటి ప్రమిదలో పడి వెలిగింది. ఆ మొదటి వత్తి వెలిగింది. అనుకోకుండా జరిగిన ఈ సంఘటన వలన ఆ ఎలుక మానవాకారాన్ని పొందింది ఠక్కున. యతీశ్వరుడు ఆ మానవుని చూసి, అయ్యా మీరెవరు అని ప్రశ్నించాడు. మునీంద్ర మునీంద్ర నేను ఈ ఆలయంలో ఒక కలుగులో నివసించే ఎలుకను. ఎంతకాలంగా ఉంటున్నానో ఎందుకుంటున్నానో నాకైతే తెలియదు. కానీ మీరు పెట్టిన దీపాల తోరణంలో ఆరిన దీపాన్ని నోట పెట్టుకొని అవతలి ప్రమిదను తాకాను. అప్పుడు నా నోటిలోని వత్తి మండింది. ఆ మండుతున్న వత్తిని ఆరిన దీపపు ప్రమిదలో విడిచిపెట్టాను. ఆ క్షణంలోనే నాకు మానవ ఆకారం వచ్చింది అని చెప్పాడు ఆ మానవుడు. కార్తీక దీపారాధన మహిమచే ఎలుక మానవ ఆకృతిని పొందింది చెందుట. ఆ మానవుడు చెప్పిన మాటలు విన్న యతీంద్రుడు తన దివ్య దృష్టితో ఆ ఎలుక యొక్క పూర్వజన్మ విషయాలను గమనించారు. అయ్యా, ఈరోజు కార్తీక శుద్ధ ద్వాదశి, తినడానికి ఏమి దొరుకుతుందా అని వెతుకుతూ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేశావు. స్వామి సమీపంలో ఉన్న దీపజ్వాలను చూశావు. అందులో ఆరిన ప్రమిదలోని వత్తిని తినే వస్తువు అని భ్రమపడి నోటితో కరుచుకొని పక్కకు కదిలావు. వెలుగుతున్న ప్రమిదలోని జ్వాలతో నీ నోటిలోని వత్తి కూడా వెలిగింది. నీ నోటిలోని వత్తి కూడా వెలిగింది. ఈ విధంగా నీకు దీపాన్ని వెలిగించిన పుణ్యము లభించింది. నీ పాపాలన్నీ పటాపంచలైపోయినాయి.
వెలుగుతున్న వత్తి నీ నీ నోటితో పక్కకు కదిలావు. వెలుగుతున్న ప్రమిదలోని జ్వాలతోటి నీ నోటిలోని వత్తి కూడా వెలిగింది. ఈ విధంగా నీకు దీపాన్ని వెలిగించిన పుణ్యం లభించింది. నీ పాపాలన్నీ తొలగిపోయినాయి. మానవాకారాన్ని ధరించావు. పూర్వ పూర్వజన్మలలోని పాపఫలం కారణంగా నువ్వు ఎలుకగా పుట్టావు. గడిచిపోయిన జన్మలో నువ్వు బాహ్లిక దేశంలో జైన మతంలో పుట్టావు. నువ్వు నీ కుటుంబ పోషణం అనే తాపత్రయంలో పడి ధనాపేక్షకు లోబడి స్నాన కులాచారాలను నిర్లక్ష్యం చేశావు. నీచులతో స్నేహం చేసినందువలన నీకు చెడు అలవాట్లు వచ్చినాయి. ఆ కారణంగా మద్యపానం చేస్తూ వ్యభిచరిస్తూ ఉండేవాడివి. ఈ విధంగా నువ్వు చేసిన దురాచారాల వలన దేవతారాధనకు దూరమైనందువలన ఈ జన్మలో ఎలుకవై పుట్టావు. ఆ ఆలయంలో ఈ ఆలయంలో జీవిస్తున్నందువలన నువ్వు జన్మాంతరాలలో చేసిన పాపమంతా పోయింది. జన్మాంతరాలలో చేసిన పాపమంతా తొలగిపోయింది. కర్మ పరిపక్వత కలిగింది. మానవ జన్మ లభించింది. ఇక మీదటైనా భక్తితో ప్రవర్తిస్తూ ముక్తిని పొందు అని ప్రబోధన ప్రబోధించారు యోగి అని చెప్పాడు జనక మహారాజుకి వశిష్ఠ మహర్షి. పదిహేనవ రోజు పారాయణ సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో అరుణాచలేశ్వరాయ. ఓం నమో ఉజ్జయిని మహాకాళేశ్వరాయ. ఓం నమో కాశీ విశ్వేశ్వరాయ. అరుణాచలేశ్వరాయ నమః.